చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి, మరో 7 సమాచార కమిషనర్లుగా నియామకం. గవర్నర్కు చేరిన ఫైల్ ఆమోదించగానే ఉత్తర్వులు. లిస్టులో అయోధ్య రెడ్డి, బోరెడ్డి, పివి శ్రీనివాసరావు, కప్పర హరిప్రసాద్, పిఎల్ఎన్ ప్రసాద్, రాములు, వైష్ణవి, పర్వీన్ పేర్లు. రాష్ట్ర చీఫ్ ఇన్ఫర్మేషన్ సిఐసిగా ఐఎఫ్ఎస్ అధికారి చంద్రశేఖర్ రెడ్డిని ప్రభుత్వం ఎంపిక చేసింది. ఈ మేరకు సిఫారసులను గవర్నర్కు పంపినట్లు తెలిపింది. గవర్నర్ ఆమోదం తర్వాత ఉత్తర్వులు జారీ చేయనుంది. సిఐసితో పాటు రాష్ట్ర సమాచార కమిషన్లో ఖాళీగా ఉన్న మరో 7 ఇన్ఫర్మేషన్ కమిషనర్ల నియామకానికి సంబంధించి కూడా ప్రభుత్వం పేర్లు ఖరారు చేసింది. ఇన్ఫర్మేషన్ కమిషనర్గా మళ్ళీ వీళ్ళ పేర్లనే తీసుకొచ్చినట్టు చేస్తుంది. చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా అన్నట చంద్రశేఖర్ రెడ్డిని ఈ ప్రభుత్వం నియమించిందట. మరి ఇక ఇన్ఫర్మేషన్ అంటే రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మరి ఈయన చేతుల్లోనే, ఈయన కిందనే సాగుతుంది అనేది అర్థం చేసుకోవాలి.